Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్నా కూడా పోటీకి అర్హులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆర్డినెన్స్పై సంతకం చేసిన గవర్నర్ అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో నేడు గెజిట్ పబ్లిష్ చేయనున్న న్యాయశాఖ అంటూ చూసుకోవచ్చు. మనకు స్థానిక సంస్థలకు సంబంధించి ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలను కూడా పోటీకి అర్హత కల్పిస్తూ గార్డినెన్స్పై అయితే గవర్నర్ సంతకం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అందించే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా పాలిటీలో భాగంగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఏడున జాబ్ మేళ అంటూ చూసుకోవచ్చు. సో మనకు కరీంనగర్కి చెందిన ఓ ప్రైవేట్ కంపెనీలో హైదరాబాద్ మరియు హుజురాబాద్, పెద్దపల్లి, చొప్పదండి, మంథని సెంటర్లలో ఉద్యోగాలు కల్పించేందుకు ఈ నెల ఏడున కరీంనగర్లోని జిల్లా ఉపాధి కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు కరీంనగర్ జిల్లా ఉపాధి అధికారి అయితే పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే ఎవరైతే ఈ పైన పేర్కొన్న సెంటర్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉందో వారైతే ఒకసారి కరీంనగర్ జిల్లా ఉపాధి అధికారి ఆఫీస్ని అయితే సంప్రదించే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించుకుంటే ట్రైనింగ్ క్రియేట్ ఆఫీసర్ ముప్పై పోస్టులు అంటూ వారైతే పేర్కొనడం జరిగింది. వీటికి ఇంటర్ ఆపై చదివిన ఉత్తీర్ణత సాధించిన వారు అర్హులు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఏజ్ మాత్రం ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలంటూ చూసుకోవచ్చు. సో మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్ సంప్రదించే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా ఇలాంటి జాబ్ మేళా జరిగినప్పుడు నిరుద్యోగ యువత అయితే ఒకసారి పార్టిసిపేట్ చేసే ప్రయత్నం చేయండి. సో మీ యొక్క స్కిల్స్, మీ యొక్క సామర్థ్యం ఏ మేరకు ఉందనే విషయం అయితే అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు హాల్లో టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అయితే టెక్నీషియన్, డిప్లొమా టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం పోస్టులు అయితే తొమ్మిది ఉన్నాయి. మనకు డిప్లొమా టెక్నీషియన్ మెకానికల్ సంబంధించి రెండు ఉన్నాయి. డిప్లొమా టెక్నీషియన్ ఎలక్ట్రికల్ సంబంధించి రెండు, టెక్నీషియన్ ఫిట్టర్ సంబంధించి ఐదు పోస్టులు అంటూ చూసుకోవచ్చు. మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే డిప్లొమా లేదా ఐటీఐలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే నవంబర్ ఇరవై వరకు ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే all India dot co dot ఇన్లో check చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్ఎఫ్సిలో కూడా అప్రెంటిస్ సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ అప్రెంటిస్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం పోస్టులు అయితే నాలుగు వందల ఐదు ఉన్నాయి. ఇందులో మనకు ఫిట్టర్ నూట ఇరవై ఆరు, టర్నర్ ముప్పై ఐదు, ఎలక్ట్రీషియన్ యాభై మూడు, ఈ విధంగా మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. ఎలిజిబిలిటీ చూసుకుంటే పదో తరగతి ఉత్తీర్ణతతో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ పూర్తి చేసి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ మాత్రం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ పదిహేను వరకు ఉంది. సెలక్షన్ ప్రాసెస్ అయితే ఎలక్ట్రీషియన్ మినహా ఇతర ట్రేడ్లకైతే అభ్యర్థులు మెరిట్ ప్రతిపాదికన ఎంపిక చేస్తారంటూ చూసుకోవచ్చు. ఒక ఎలక్ట్రీషియన్కి అయితే మనకు ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో మరింత సమాచారం అయితే ఎన్ఎఫ్సి డాట్ గవ్ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వచ్చే నెల పంతొమ్మిది నుంచి బుక్ ఫేర్ అంటూ చూసుకోవచ్చు. ఎవరైతే పుస్తక ప్రియులు ఉన్నారో వారైతే ఒకసారి దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు పోస్టర్ ఆవిష్కరించిన కోదండరామ్ అంటూ చూసుకోవచ్చు. మనకు డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎన్టీఆర్ స్టేడియంలో హైదరాబాద్ బుక్ ఫేర్ నిర్వహిస్తున్నట్టు సొసైటీ అధ్యక్షుడు అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు ఎన్టీఆర్ స్టేడియంలో బుక్ ఫేర్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఆసక్తి గల అభ్యర్థులు అయితే ఒకసారి దర్శించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఈ స్కూళ్ళు భావి సైనికుల కోసం అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు సైనిక స్కూళ్ళ ప్రవేశ పరీక్షను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహిస్తుందంటూ చూసుకోవచ్చు. మనకు సైనిక స్కూళ్ళకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. రక్షణ రంగంలో సేవ అందించాలనే లక్ష్యం ఉన్న విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకైతే ఉత్తమ వేదికగా నిలుస్తున్నాయంటూ చూసుకోవచ్చు. సైనిక స్కూళ్ళు వీటిలో ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకోవచ్చు. విద్యతో పాటు రక్షణ రంగంలో కూడా మేటి ఉద్యోగాలకు ప్రత్యక్ష శిక్షణ అందిస్తారంటూ చూసుకోవచ్చు. దేహదారుఢ్యం, వ్యక్తిగత క్రమశిక్షణపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. వచ్చే విద్యా సంవత్సరంలో ఆరు తొమ్మిదో తరగతిలో ప్రవేశానికి నిర్వహించనున్న All India Sainik School entrance examination రెండు వేల ఇరవై ఆరు ప్రకటన అయితే వెలువడడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు ఇప్పటికే అప్డేట్ చేసే ప్రయత్నం చేశాను. దేశవ్యాప్తంగా ముప్పై మూడు సైనిక స్కూళ్ళు అయితే నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆరో తరగతిలో ప్రవేశానికి అరవై తొమ్మిది, తొమ్మిదిలోకి పంతొమ్మిది కొత్త పాఠశాలలోకి అవకాశం కల్పించనున్నారంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎవరైతే పరీక్షలో ప్రతిభ చూపిస్తారో వారికైతే అవకాశం ఉంటుంది. సైనిక్ స్కూల్ విద్యార్థులు యూపీఎస్సీ నిర్వహించే ఎన్డీఏ మరియు సిడిఎస్సి, సిఏపిఎస్ ఇతర డిఫెన్స్ పరీక్షలో రాణించగలరంటూ చూసుకోవచ్చు. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ నిర్వహించే పరీక్షలను వీరికి విజయావకాశాలు ఎక్కువ అంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో ఆరో తరగతి ప్రవేశానికి అదేవిధంగా తొమ్మిదో తరగతి ప్రవేశానికి అయితే అవకాశం ఉంటుంది. ఆరో తరగతి ప్రవేశానికి అయితే మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి పది నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య ఉండాలంటూ చూసుకోవచ్చు. అంటే మనకు ఏప్రిల్ ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదహారు మధ్య జన్మించిన వారు అర్హులంటూ చూసుకోవచ్చు. తొమ్మిదో తరగతికి అయితే మనకు ఎనిమిదో తరగతి చదువుతూ ఉండాలి. అదేవిధంగా వయసు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి పదమూడు నుంచి పదిహేను సంవత్సరాల మధ్య ఉండాలంటూ చూసుకోవచ్చు. అంటే మనకు ఏప్రిల్ ఒకటి రెండు వేల పదకొండు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదమూడు మధ్య జన్మించిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. నవంబర్ తొమ్మిది వరకు అయితే దరఖాస్తు గడువు ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు అయితే ఏడు వందల రూపాయలు, మిగిలిన వారికి ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రవేశ పరీక్ష ఫీజు అయితే పెట్టడం జరిగింది. మనకు ఎగ్జామ్ వచ్చి రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదిన కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే exams dot N T A dot N I C dot ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ఏదైనా వివరణ కావాలనుకున్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దీనిపైన వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మరొకటి చూసుకుంటే మనకు ఇంటెలిజెన్స్ బ్యూరో ఆహ్వానిస్తున్నట్టు వార్త చూసుకోవచ్చు. మనకు మొత్తం ఉద్యోగాల్లో అన్రిజర్వ్డ్కు నూట పద్నాలుగు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కు ఇరవై ఒకటి ఉన్నాయి, ఓబీసీకి అరవై ఎనిమిది, ఎస్సీకి ముప్పై ఏడు, ఎస్టీకి పద్దెనిమిది పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. మనకు computer science and information technology తొంభై, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ నూట అరవై ఎనిమిది ఖాళీలు అంటూ చూసుకోవచ్చు. ఎంపికకు మాత్రం గేట్ స్కోర్తో అభ్యర్థులను వన్ is to ten నిష్పత్తిలో షార్ట్ లిస్ట్ చేసి స్కిల్ టెస్ట్కు నిర్వహిస్తారంటూ చూసుకోవచ్చు. ఇందులో ఎంపికైన వారికి ఇంటర్వ్యూలు ఉంటాయంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మొత్తం పదకొండు వందల డెబ్బై ఐదు మార్కులకు గాను గేట్ స్కోర్కి అయితే ఏడు వందల యాభై మార్కులు, స్కిల్ టెస్ట్కు రెండు వందల యాభై, ఇంటర్వ్యూకు నూట డెబ్బై ఐదు కేటాయించడం జరిగిందంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ పదహారు వరకు ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే మనకు ఎంహెచ్ఏ డాట్ గవ్ డాట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇదైతే ఎవరైతే గేట్ రాసి ఉన్నారో వారైతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయాలి. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో మొత్తం పోస్టులు అయితే రెండు వందల యాభై ఎనిమిది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు సహకార బ్యాంకుల్లో సేవలు అందిస్తారంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణలోని ఆరు ఉమ్మడి జిల్లాల సహకార బ్యాంకుల్లో స్టాఫ్ అసిస్టెంట్ల నియామకానికైతే రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్ అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. డిగ్రీతో దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం ఉంది. ఆన్లైన్ పరీక్షలో ప్రతిభతో పోస్టులు భర్తీ చేస్తారంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇప్పటికే బ్యాంకు పరీక్షల సన్నద్ధతో ఉన్నవారైతే ఈ పరీక్షను సులువుగా ఎదుర్కోగలరంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ ఆరు వరకు ఉంది. సో మనకు పరీక్ష వచ్చి డిసెంబర్లో నిర్వహిస్తారంటూ మనకు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఐబీపీఎస్ డాట్ ఇన్లో కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. మొత్తం పోస్ట్ అయితే రెండు వందల ఇరవై ఐదు ఉన్నాయి. సో నోటిఫికేషన్ విడుదలైన జిల్లాలు చూసుకుంటే హైదరాబాదు, కరీంనగర్, మెదక్, ఖమ్మం, వరంగల్, మహబూబ్నగర్ సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఎలిజిబిలిటీ మాత్రం ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులైన వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ మాత్రం పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నవారు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి అయితే మినహాయింపు ఉంటుంది. సో ఈ జిల్లా పోస్టులకైతే తెలంగాణ స్థానికులు అయితే అర్హులని చెప్పి మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరైనా రాసుకోవడానికి అవకాశం ఉంది తెలంగాణ వారు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు నేటి నుంచి పరీక్షల బహిష్కరణ అంటూ చూసుకోవచ్చు. మనకు కాలేజీల బంద్ తొలి రోజు సక్సెస్ అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో నిన్నటి నుంచి ప్రైవేట్ కాలేజీ అయితే బంద్ చేయడం జరిగింది. మనకు ప్రైవేట్ కాలేజీల నిర్ణయం రియంబర్స్మెంట్ బకాయిపై పోరు తీవ్రం అంటూ చూసుకోవచ్చు. సో ప్రభుత్వం క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే లక్ష్యంగా మనకు దీనిపైన రైడ్ చేయడంతో వీరు ఫీజుల బహిష్కరణకు సంబంధించి బంద్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఇలాంటి ఒత్తిళ్లకు ప్రభుత్వాలు లొంగకుండా కొంత కఠినమైన చర్యలు తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయాలి. సో మనకు ఇంజనీరింగ్ కాలేజీ కానీ ప్రొఫెషనల్ కోర్సు కాలేజీ కానీ మనకు ఎంత క్వాలిటీ విద్యను అందిస్తున్నాయో మనందరికీ తెలిసిన విషయమే. వీటిపైన ప్రభుత్వాలు కొంత కఠినంగా వ్యవహరించడంతో వీరు మనకు కాలేజీల బంద్కైతే ఫీజు రియంబర్స్మెంట్ మీద వంకతోటి కొంత బంద్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో కొంత విద్యార్థులు కూడా అర్థం చేసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు మేనేజ్మెంట్ కోటాలో స్థానికులకే ఎనభై ఐదు శాతం సీట్లు అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే పీజీ మెడికల్ మరియు డెంటల్ సీట్లపై సర్కారు కీలక నిర్ణయం అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి మనకు వైద్య విద్యకు సంబంధించి అయితే గుడ్ న్యూస్ అనుకోవచ్చు. పీజీ మెడికల్ మరియు డెంటల్ చదవాలనుకునే విద్యార్థులకైతే రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ప్రైవేట్ అన్ఎయిడెడ్ మరియు నాన్ మైనార్టీ మైనార్టీ కాలేజీలోని management quota sub category one కింద ఉన్న సీట్లలో ఎనభై ఐదు శాతం సీట్లను తెలంగాణ స్థానిక విద్యార్థులకి రిజర్వ్ చేస్తూ కీలక నిర్ణయం తీసుకుందంటూ చూసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ సీట్లను అయితే నీట్ ర్యాంకుల ఆధారంగా జనరల్ మెరిట్ కింద భర్తీ చేయగా తాజా ఉత్తర్వులతో ఇకపై పదిహేను శాతం సీట్లను మాత్రమే ఆల్ ఇండియా కోటా కింద ఇతర రాష్ట్రాల విద్యార్థులకు కేటాయించనున్నారంటూ చూసుకోవచ్చు. సో ఇదైతే మనకు వైద్య విద్యా కోర్సులకైతే ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి జీవోలను కూడా జారీ చేసింది. ఈ నిర్ణయంతో స్థానిక విద్యార్థులకు అదనంగా మూడు వందల పద్దెనిమిది పీజీ మెడికల్ మరియు డెబ్బై డెంటల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే పీజీ వైద్య సీట్లకు సంబంధించి చూస్తున్న వారైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు కనీస హాజరు లేని న్యాయ విద్యార్థుల్ని పరీక్ష రాయకుండా అడ్డుకోవద్దంటూ ఢిల్లీ హైకోర్టు అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు న్యాయ విద్యార్థులను పరీక్షకు అనుమతించే విషయంలో ఢిల్లీ హైకోర్టు కీలక తీర్పు వెలువరించిందంటూ చూసుకోవచ్చు. కనీస హాజరు కొరవడిందనే ఒక్క కారణంతో విశ్వవిద్యాలయాలు మరియు న్యాయ కళాశాలలు ఆ విద్యార్థులను పరీక్ష రాయకుండా అడ్డుకోవాలంటూ స్పష్టం చేయడం జరిగింది.
తరగతులకు హాజరు కావడం తప్పనిసరి చేస్తూ గతంలో రూపొందించిన నిబంధనలను పునఃపరిశీలించాలంటూ కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు తరగతులకు హాజరు విషయంలో ఇతర విద్యా కోర్సుల మాదిరిగా న్యాయ విద్యా విషయంలో కఠినంగా ఉండరాదంటూ వారైతే అభిప్రాయపడడం జరిగింది. న్యాయ విద్యార్థులు తరగతి గదిలో పాఠాలు వినడంతో పాటు కోర్టులు మరియు జైళ్ల పనితీరుపై అవగాహన ఏర్పరచుకోవాల్సి ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో వీరికి ప్రాక్టికల్స్ బయట ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో కొంత మినహాయింపు ఇవ్వాలంటూ కోర్టు అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు హాకీ శతాబ్ది వేడుకలకు వేళాయి అంటూ వార్త తీసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్ల భాగంగా అయితే చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో ఈ విధంగా శతాబ్ది ఉత్సవాలు కానీ, మనకు యాభై సంవత్సరాల వేడుకలు కానీ, డెబ్బై ఐదు సంవత్సరాల వేడుకలు కానీ, వంద సంవత్సరాల వేడుకలు కానీ, నూట యాభై సంవత్సరాలు కానీ, ఇలా మనకు రౌండ్ ఫిగర్ వేడుకలకు సంబంధించి ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడు కరెంట్ అఫైర్లు అయితే ఖచ్చితంగా అడిగే అవకాశాలు ఉంటాయి. మనకు ఈ నెల ఏడున దేశవ్యాప్తంగా కార్యక్రమాలు, కేంద్ర క్రీడల మంత్రి మాండవీయ ప్రకటన అంటూ చూసుకోవచ్చు. భారత హాకీ శత వసంత వేడుకల్ని ఘనంగా నిర్వహించేందుకు కేంద్ర క్రీడా శాఖ అయితే ఏర్పాటు చేస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత హాకీ సంఘం జట్టు ఆవిర్భవించిందంటూ మనం చూసుకోవచ్చు. ఈ ఏడాదితో సెంచరీ పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో వంద ఏళ్ల మైలురాయిని పురస్కరించుకొని భారత హాకీ శతాబ్ది వేడుకలు నిర్వహించనున్నదంటూ చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఒక షార్ట్ వీడియో కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇలాంటి మెయిన్ పాయింట్స్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్లో భాగంగా గిన్నిస్ రికార్డులో స్వస్థ నారీ అభియాన్ అంటూ చూసుకోవచ్చు. స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమానికి మూడు గిన్నిస్ అవార్డులు దక్కాయంటూ చూసుకోవచ్చు. హెల్త్ కేర్ ప్లాట్ఫామ్ వేదికగా ఒక నెలలోపు మూడు పాయింట్ రెండు ఒక కోట్ల మంది రిజిస్టర్ కావడం, అదేవిధంగా వారంలోనే తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది ఆన్లైన్లో రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ కోసం నమోదు చేసుకోవడం, ఒక్క వారంలోనే రాష్ట్ర స్థాయిలో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మంది స్క్రీన్ టెస్ట్ చేసుకోవడం గిన్నిస్ బుక్ రికార్డుగా నమోదయ్యాయంటూ చూసుకోవచ్చు. సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండు వరకు జరిగిన క్యాంపెయిన్లో ఇరవైకి పైగా మంత్రిత్వ శాఖలు, వైద్య కళాశాలలు, ప్రైవేట్ సంస్థలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్స్ భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రష్యా అణు జలాంతర్గామి కబరోవ్స్క్ అంటూ చూసుకోవచ్చు. మనకు అంతర్జాతీయ భద్రతా సమీకరణాలను సమూలంగా మార్చగల శక్తివంతమైన సరికొత్త అణు జలాంతర్గామిని రష్యా ప్రారంభించిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. కబరోవ్స్క్ అనే జలాంతర్గామి పొసైడాన్ అనే అణుశక్తితో నడిచే అణ్వాయుధాలను మోసుకెళ్లగల అండర్ వాటర్ డ్రోన్కు మదర్షిప్ వాహక నౌకగా పనిచేయడానికి ప్రత్యేకంగా రూపొందించారంటూ చూసుకోవచ్చు. ఇది సాధారణ జలాంతర్గామి కాదు, ఇది ప్రత్యేకంగా పొసైడాన్ వంటి నీటి అడుగున సంచరించే ఆయుధాలు, రోబోటిక్ వ్యవస్థను మోసుకెళ్లడానికి ప్రయోగించడానికి రూపొందించారంటూ చూసుకోవచ్చు. సో మనకు ముఖ్య ఉద్దేశం అయితే సముద్ర సరిహద్దుల రక్షణ, ప్రపంచ మహాసముద్రాల్లో రష్యా వ్యూహాత్మక ప్రయోజనాలను కాపాడడం కోసం అంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ల భాగంగా దీనికి సంబంధించి అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దుర్భర పేదరికం లేని రాష్ట్రంగా కేరళ అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు కేరళను దుర్భర పేదరికం నిర్మూలించిన తొలి భారతీయ రాష్ట్రంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ ప్రకటించారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించిన పోస్ట్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్, వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. అదేవిధంగా ప్రపంచంలోని అతిపెద్ద మ్యూజియం అంటూ మరొక పాయింట్ చూసుకోవచ్చు. ఈజిప్టు రాజధాని కైరోలోని గాజా పిరమిడ్ల దగ్గర ప్రపంచంలోని అతిపెద్ద మ్యూజియం నిర్మించారంటూ చూసుకోవచ్చు. ఈ మ్యూజియంలో మాత్రం యాభై వేల వరకు కళాఖండాలు ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఈ కళాఖండాలు ఈజిప్టు పురాతన నాగరికతను ప్రతిబింబిస్తున్నాయంటూ చూసుకోవచ్చు. మ్యూజియం నిర్మాణానికైతే ఎనిమిది వేల రెండు వందల కోట్లు ఖర్చు చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.